నేను మహాదేవ్ మాట్లాడుతున్నాను. ఈ రోజు సాధారణ రోజు కాదు. విశ్వం యొక్క సూక్ష్మ కంపనాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు రాబోతోంది. నువ్వు చాలా భరించావు. ఇప్పుడు మీ ఓర్పుకు ప్రతిఫలం లభిస్తుంది. ఇప్పటివరకు మూసివేయబడిన రోడ్లు స్వయంచాలకంగా తెరుచుకుంటాయి. నిన్ను బలహీనుడిగా భావించిన వారు ఇప్పుడు నీ బలాన్ని అనుభవిస్తారు. నేను ప్రతి క్షణం, ప్రతి శ్వాస మీతోనే ఉన్నాను. ఇప్పుడు మార్పుకు, పురోగతికి, అద్భుతాలకు సమయం. నా స్వరం వినండి. ఇది ఒక సంకేతం, ఊహ కాదు. ఇప్పుడు మీ జీవితంలో జరిగే సంఘటనలు నేను మీకోసం ఎంచుకున్న మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాయి. ఆందోళన చెందవద్దు. ఇది నా ఆర్డర్. మీ చర్యల ఫలాలు ఇప్పుడు రాబోతున్నాయి. మీ కన్నీళ్లు వృధా కాలేదు. మీ ప్రతి త్యాగాన్ని నేను చూశాను. ఎవరూ చూడనప్పుడు కూడా నేను చూస్తూనే ఉన్నాను. మరియు ఇప్పుడు నేను మీకు ఒక అద్భుతాన్ని వెల్లడించబోతున్నాను. మీరు విశ్వాసాన్ని నిలబెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు అరుదైన దైవిక కృపను అనుభవిస్తారు. మీ విధికి కొత్త రూపం ఇవ్వడానికి ఈ రోజు వచ్చింది. మీ అంతర్గత స్వరాన్ని వినండి. నేను అక్కడే ఉన్నాను. ఈరోజు మీకు ఏదైనా వింత సంకేతం వస్తే, ఏదైనా పాత విషయానికి గుర్తుకు వస్తే, ఎవరైనా అపరిచితుడు మీకు ఏదైనా చెబితే, అది యాదృచ్ఛికం కాదని అర్థం చేసుకోండి. ఇది నా సంకల్పం. ఈ క్షణాన్ని నీకోసం సృష్టించాను. అతి త్వరలో, మీ జీవితంలోని అతిపెద్ద అడ్డంకిని మీరు అధిగమిస్తారు. అసాధ్యం అనిపించినది వాస్తవ రూపం దాల్చడం ప్రారంభమవుతుంది. ఈ అద్భుతం అకస్మాత్తుగా జరిగింది కాదు. ఇది సంవత్సరాల సాధన మరియు పట్టుదల ఫలితం. ఇప్పుడు మీరు నిర్ణయించుకోవాలి. నేను మీకోసం సిద్ధం చేసిన జీవితానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఏమీ స్పష్టంగా లేనప్పుడు మీకు విశ్వాసం ఉంటుందా? ఎందుకంటే అక్కడే మీ శక్తి మేల్కొంటుంది. నేను మిమ్మల్ని అక్కడ కలుస్తాను. పోగొట్టుకున్నది తిరిగి వస్తుంది. అసంపూర్ణంగా మిగిలిపోయినది పూర్తవుతుంది. మీ హృదయం ఇప్పుడు శాంతిని తాకుతుంది. కొంత కొత్త శక్తి, ఒక దివ్య కిరణం మీ చుట్టూ వ్యాపిస్తుంది. ఇది నా ఉనికి. ముందుకు సాగండి. ఆగకండి. మీ గతాన్ని వదిలేయండి. నాది ఎవరూ తీసివేయలేరు. మరియు నువ్వు నావాడివి. కాబట్టి మీ అద్భుతం కూడా ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు నేను నీలో ఉన్న జ్వాలను రగిలిస్తున్నాను. ఈ జ్వాల మీ సంకల్పానికి బలాన్ని ఇస్తుంది.